Rashtriya Swayamsevak సంఘాన్ని 1925లో ప్రారంభించిన పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ సహజంగానే ఆజన్మ దేశభక్తులు. స్వాతంత్ర్యం కోసం అనేక పద్ధతులలో పనిచేశారు. వారి చేతిలో పురుడు పోసుకున్న RSS సంస్థ దేశం హితం లక్ష్యంగా స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని తనదైన శైలిలో ఎనలేని పాత్ర పోషించింది. పరాయి పాలన నుంచి భారతమాతకు విముక్తి కోసం RSS స్వయం సేవకులు తమ జీవితాలను త్యాగం చేశారు. స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొనడం తప్పనిసరి అని, ప్రతిదినం ఒక గంట శాఖలో ఉండి మిగతా సమయాన్ని దేశ స్వాతంత్ర్యం కోసం ఇవ్వొచ్చని స్వయం సేవకులకు డాక్టర్ జీ చెప్పారు. స్వాతంత్ర్యం కోసం ముందు కాంగ్రెస్ ఉద్యమ నిర్మాణం చేసింది కాబట్టి మరొక రాజకీయ కేంద్రం ఉండకూడదని, అందువల్ల RSS బ్యానర్పై కాకుండా కాంగ్రెస్ చేస్తున్న స్వాతంత్రోద్యమ కార్యక్రమాల్లోనే అందరూ పాల్గొనాలని పూజ్య డాక్టర్ జీ సూచించారు. ఎందుకంటే ఒకటే వేదిక, ఒకటే జెండా, ఒకటే బ్యానర్, ఒకే కార్యక్రమం ఉండాలనే భావాన్ని వ్యక్తపరిచి వారు కూడా స్వయంగా పాల్గొనటం జరిగింది. స్వాతంత్ర్య సాధనకు తమ సర్వస్వాన్ని త్యాగం చేసేందుకు సిద్ధం కావాలని 1929 ఏప్రిల్ 27, 28 తేదీల్లో వార్ధాలో జరిగిన శిబిరానికి వచ్చిన స్వయం సేవకులకు డాక్టర్ జీ ఉద్బోధించారు. 1929 మార్చిలో సైమన్ కమిషన్ని వ్యతిరేకిస్తూ జరిగిన ఆందోళనలో RSS పాలుపంచుకుంది. స్వాతంత్రోద్యమ సమయంలో RSS ప్రతిజ్ఞ చివర్లో దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడం కోసం మనం పనిచేయాలని ప్రతిజ్ఞ చేయటం జరిగేది. అనేక మంది స్వయం సేవకులు స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు, తూటాలకు ఎదురొడ్డారు. ఈ విషయం కొద్దిమందికే తెలుసు. ఎందుకంటే Rashtriya Swayamsevak Sangh ఎలాంటి ప్రచార ఆర్భాటాన్ని కోరుకోదు. డాక్టర్ హెడ్గేవార్జీ పాఠశాల విద్యార్థిగా ఉన్నప్పుడు నిల్సిటీ హైస్కూల్లో విక్టోరియా రాణి 60 వసంతాల పట్టాభిషేక మహోత్సవాలు జరిగాయి. ఆ సందర్భంగా పంచిన స్వీట్ తినకుండా విసిరివేసి బ్రిటిష్ వారి సామ్రాజ్యవాద అహంకార ధోరణిని వ్యతిరేకించారు. పాఠశాలలోనే వందేమాతర నినాదాన్ని అందరితో చెప్పించి చిన్న వయసులోనే స్వాతంత్ర్య పోరాటానికి ఊపిరిలూదారు. ఆయన కోల్కతాలో డాక్టర్ కోర్సు చదువుతున్నప్పుడు అనుశీలనా సమితి అనే విప్లవ సంస్థతో కలిసి పనిచేస్తుండేవారు. ఆ రహస్య సంస్థలో తను కొకైన్ అనే సంకేతనామంతో పనిచేశారు. డాక్టర్ జీ వైద్య విద్య పూర్తయి కోల్కతా నుంచి నాగపూర్ వచ్చిన తర్వాత కూడా విప్లవకారులతో సంబంధాలను కొనసాగించారు. ఆ పరిచయాలతోనే దేశంలో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు తీసుకురావటం కోసం ప్రయత్నం చేశారు. దీని గురించి పిఎల్ జోషి రాసిన వ్యాసం mobilisation in Vidarbha by Tilak on political thought and leadership of Tilak, edited by NR Inamdar, page number 370లో పేర్కొనటం జరిగింది.
పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ తమ స్నేహితులతో కలిసి కాంగ్రెస్లో చేరి సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. దీనికి గాను బ్రిటిష్ ప్రభుత్వం పూజ్య డాక్టర్ హెడ్గేవార్పై కేసు పెట్టి ఒక ఏడాది కాలం, అంటే ఆగస్టు 21, 1921 నుంచి 12 జూలై 1922 వరకు జైలు శిక్ష విధించింది. డాక్టర్ హెడ్గేవార్జీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారని బిపిన్ చంద్ర అనే ప్రముఖ మార్క్సిస్ట్ చరిత్రకారుడు తను రాసిన పుస్తకం కమ్యూనిజం ఇన్ మోడర్న్ ఇండియన్లోని 332వ పేజీలో రాశారు. గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం చేయాలని పిలుపునిచ్చినప్పుడు డాక్టర్ హెడ్గేవార్జీ తన సర్ సంఘ చాలక్ బాధ్యతను డాక్టర్ ఎల్వి పరంజపే గారికి అప్పగించి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. అంతేకాదు, అటవీ సత్యాగ్రహంలో కూడా పాల్గొని 9 నెలలు అంకోలా జైల్లో జైలు శిక్ష కూడా అనుభవించారు. ఇందుకు సంబంధించిన విషయాలను ప్రఖ్యాత కమ్యూనిస్టు నాయకుడు EMS Namboodiripad రాసిన పుస్తకం most critical booklet BJP RSS in the service of the right రియాక్షన్లో పేర్కొన్నారు. పూర్ణ స్వరాజ్యం కోసం కాంగ్రెస్ పార్టీ రావి నది ఒడ్డున 31 డిసెంబర్ 1929న తీర్మానం చేసింది. ఈ నేపథ్యంలో 26 జనవరి 1930న దేశమంతటా స్వాతంత్ర్య దినోత్సవం జరపాలని నిర్ణయించారు. పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ అన్ని శాఖలలోనూ స్వాతంత్ర్య సందేశాన్ని వినిపించాలని చెప్పారు. ఆ మేరకు 21 జనవరి 1930న ఒక సర్క్యులర్ని అన్ని శాఖలకు డాక్టర్జీ పంపించారు. ఇదే విషయాన్ని సంఘ్ను నిరంతరం విమర్శించే సుమిత్ సర్కార్ రాసిన ఖాకీ అండ్ సాఫ్రన్ ఫ్లాగ్ అనే రచనలో తెలిపారు. 1932లో సెంట్రల్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి అయిన ఈ గార్డెన్ RSS కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవ్వరూ పాల్గొనకూడదని నిషేధం విధిస్తూ ఒక ఉత్తర్వు జారీ చేశారు. సంఘంపై మతతత్వ సంస్థ అనే ముద్ర వేసే ప్రయత్నం చేశారు. మార్చ్ 1934 నాటి బడ్జెట్ సమావేశాల్లో విడి కోల్డే అనే కౌన్సిల్ మెంబర్ ప్రభుత్వ ఉత్తర్వులకు వ్యతిరేకంగా వాదించారు. అదే సమయంలో ముస్లిం కౌన్సిల్ మెంబర్ అయిన ఎంఎస్ రెహమాన్ RSSను సమర్థిస్తూ మాట్లాడారు. 1934 జనవరి 8న RSS రహస్యంగా తుపాకీ పేల్చడంలో శిక్షణ ఇచ్చే రైఫిల్ క్లబ్ని నడుపుతోందని భోపాల్ సంస్థానంలోని ప్రభుత్వ కార్యదర్శికి సమాచారం వెళ్లింది. అంతేకాక భోపాల్లో RSS కార్యక్రమాలను నిలుపుదల చేయాలని భోపాల్ సంస్థానానికి హెచ్చరిక చేశారు. ఇంకా మధ్య ప్రాంతాలలో RSS ప్రముఖ కార్యకర్త అయిన ఘాటేపై క్రిమినల్ ప్రొసీజర్ కింద ఆరోపణలు దాఖలు చేశారు. 1940లో బ్రిటిష్ హోమ్ డిపార్ట్మెంట్ నివేదిక ఇలా చెప్పింది. RSS సంస్థ తీవ్రమైన బ్రిటిష్ వ్యతిరేకి, స్వాతంత్ర్యం గురించి మాట్లాడుతోంది. RSS వాలంటీర్లను సైన్యం, navy, postal, telegraph, railway, administrative services వంటి వివిధ ప్రభుత్వ విభాగాలలో ప్రవేశపెట్టారు. సమయం వచ్చినప్పుడు పరిపాలనా విభాగాలపై పట్టు సాధించడం కోసం ప్రయత్నం చేస్తోంది అని బ్రిటిష్ సిఐడి నివేదిక వెల్లడించింది. ఆగస్టు 5, 1940న డిఫెన్స్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వం కసరత్తులు, యూనిఫామ్ వాడకం, వ్యాయామాలను నిషేధించే ఆర్డినెన్స్ని ప్రకటించింది. వందలాది మంది RSS వాలంటీర్లు ఈ ఉత్తర్వులను ఉల్లంఘించి అరెస్టయ్యారు. దాదా నాయక్, రామ్దాస్ రాంపూర్ అనే స్వయం సేవకులు బ్రిటిష్ వారి చేతిలో చనిపోయారు. 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో చాలామంది స్వయం సేవకులు పాల్గొన్నారు. పరమ పూజనీయ గురూజీ 27 ఏప్రిల్ 1942న పూణేలో జరిగిన శిబిరంలో దేశం కోసం త్యాగం చేయటం కోసం సిద్ధంగా ఉండాలని స్వయం సేవకులకు పిలుపునిచ్చారు. దీన్ని కూడా బ్రిటిష్ గూఢచర్య విభాగం సంస్థ తన రిపోర్టులో పేర్కొంది. అనేక మంది స్వయం సేవకులు విదర్భ ప్రాంతంలో సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మీరట్ జిల్లా మీవాన్ అనే తహసీల్ కార్యాలయంపై 3 రంగుల జెండాను ఎగురవేశారు. RSS నాలుగవ సర్ సంఘచాలక్ పరమ పూజనీయ రజ్జూభయ్య క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. ట్రిబ్యూట్ అనే పత్రిక 2003లో ఈ విషయాన్ని పేర్కొంది. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న అజ్ఞాత ప్రముఖ నాయకులకు స్వయం సేవకుల ఇళ్లలో సురక్షితమైన వసతి కల్పించారు. ఈ విషయాన్ని సమరయోధురాలు అరుణా ఆసఫ్ అలీ కూడా చెప్పారు. తాను ఢిల్లీ ప్రాంత సంఘచాలక లాలా హంస రాజ్ గుప్తా ఇంట్లో 10-15 రోజులు అజ్ఞాతంలో ఉన్నట్టు 1967లో హిందీ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఢిల్లీ సురుచి ప్రకాశన్ ప్రచురించిన చిత్తరంజన్ గారి రచన RSS and freedom movement పుస్తకంలో ఇలాంటివి అనేకం చూడొచ్చు. అజ్ఞాతంలో ఉన్నవారికి వైద్య సహకారం, ఉచిత న్యాయ సహకారం లాంటి దేశహిత కార్యకలాపాలను ఆనాడు స్వయం సేవకులు నిర్వహించారు. 1947లో భారతదేశం రెండు ముక్కలుగా విడిపోయినప్పుడు పాకిస్తాన్ నుంచి భారత్కు రావాలనుకున్న చిట్ట చివరి శరణార్థి రక్షణ బాధ్యతను స్వయం సేవకులు తీసుకున్నారు. వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించి సాధారణ జీవితం గడపడానికి తగిన తోడ్పాటునందించారు. కశ్మీర్ విలీనం కోసం రెండవ సర్ సంఘచాలక పూజనీయ గురూజీ చేసిన ప్రయత్నం మరువలేనిది. అప్పటి హోంమినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి అభ్యర్థన మేరకు ప్రత్యేక విమానంలో కశ్మీర్ వెళ్లి రాజా హరిసింగ్ను కలిసి కశ్మీర్ను భారతదేశంలో విలీనం చేయటానికి ఒప్పించారు. స్వాతంత్ర్యం వచ్చిన కొద్ది రోజుల్లోనే పాకిస్తాన్ యుద్ధానికి వస్తే శ్రీనగర్లో మంచులో ఉన్న ఎయిర్పోర్టుని వైమానిక దళానికి ఉపయోగపడేలా కొన్ని గంటల్లోనే స్వయం సేవకులు బాగుచేసి సైన్యానికి సహకరించారు. అలా జమ్మూ కశ్మీర్ని సంరక్షించడంలో RSS స్వయం సేవకులు ఎనలేని కృషి చేశారు. స్వాతంత్ర్య పోరాటంలో భాగంగా సంఘ సైనికులు లెక్కలేనంత మంది మహిళలు, పిల్లల్ని రక్షించారని, వీరిని సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మరీ కాపాడారని నాటి భారతదేశ హోంమంత్రి సర్దార్ పటేల్ కొనియాడారు. అదేవిధంగా పోర్చుగీస్ వారి నుంచి గోవా విముక్తి కోసం, దాద్రా నగర్ హవేలీ విముక్తి కోసం జరిగిన పోరాటాల్లో స్వయం సేవకుల కీలక పాత్ర అనిర్వచనీయమైంది. ఆజాదీ గోమాంతక్ దళ్ అనే దళం ఆధ్వర్యంలో 1954 సంవత్సరంలో అనేక మంది యువకులు దాద్రా నగర్ హవేలీని దక్కించుకోవటంలో ముఖ్య పాత్ర వహించారు. ఈ ప్రయత్నంలో అనేక మంది స్వయం సేవకులు ప్రాణాలను అర్పించారు.
ఈ విషయాన్ని Dadra and Nagar Haveli past and present అనే పుస్తకంలో పిఎస్ లేలే రాశారు. ఆనాటి పోరాటంలో పాల్గొన్న 100 మందికి పైగా స్వయం సేవకులను అప్పటి మహారాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్ర పోరాట వీరులుగా గుర్తించింది. కృష్ణా జిల్లా ఉయ్యూరుకు చెందిన సూరి సీతారాం అనే స్వయం సేవక్ తన దళంలో కలిసి ఈ పోరాటంలో పాల్గొని అమరుడయ్యాడు. గోవా స్వాతంత్ర్య వీరుల మ్యూజియంలోనూ సూరి సీతారాం చిత్రపటాన్ని మనం చూడొచ్చు. Rashtriya swayamsevak sangh స్వతంత్ర పోరాటంలో పాల్గొనలేదని అనేక మంది గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. సత్యాన్ని అసత్యంగా చూపించాలనేది వారి ప్రయత్నం. RSS ఏ పద్ధతిలో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నదో సంఘ్పై దుష్ప్రచారం చేస్తున్న అనేక మందికి తెలుసు. సంఘాన్ని ప్రారంభించినప్పటి నుంచి దేశ స్వాతంత్ర్యం, సార్వభౌమత్వ పరిరక్షణ కోసం గొప్పనైన పాత్రను తనదైన శైలిలో నిర్వహించింది. దేశం పట్ల స్వయం సేవకుల త్యాగనిరతి, అంకితభావం అనిర్వచనీయమైనవి.